Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే చికెన్ కర్రీ అండి. ఈ కర్రీని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధంగా చూపిస్తాను. కోసం ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూను పసుపు అండి, వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ కారం అండి. ఈ మసాలాని ముక్కలకు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవటం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. వన్ అవర్ తర్వాత మళ్ళీ ప్రాసెస్ని చూపిస్తాను. చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన మసాలాలు చూపిస్తాను. రెండు స్పూన్లు ధనియాలండి, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఈ స్టార్ ఫ్లవర్ వచ్చి రెండు ముక్కలండి, రెండు యాలకులు, కొంచెం కొబ్బరి అండి, కొన్ని జీడిపప్పులు. వీటన్నిటిని కలిపి పేస్ట్ లాగా చేసుకుందాం. గ్రేవీగా బాగుంటుంది ఇవి వేసుకోవటం వల్ల. అలాగే రెండు ఆనియన్స్ ఇలా పేస్ట్ చేసుకున్నానండి. అలాగే సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఇంతకుముందు వీడియోలో మీకు షేర్ చేశాను కదండి, బెర్గ్నర్ బ్రాండ్ నుంచి కుక్వేర్ సెట్ ఆర్డర్ చేశానని. ఇప్పుడు ఆ కళాయిలోనే నేను ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీకి తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైంది. ముందుగా ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసేసుకున్నాము. మూడు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకున్నాను, వీటిని కూడా వేసేసుకున్నాము. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నామండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో కలిపి పెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసుకొని, రెండు స్పూన్లు సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్, ఈ చికెన్ వేసేసుకుందాము. మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేటట్లు కలుపుకుందాము. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందామండి మూత పెట్టుకొని. ఒకసారి చూద్దాము, కర్రీ మంచిగా ఉడుకుతుంది కదండి. కర్రీకి సరిపడినంత ఉప్పు వేసేసుకున్నాము, కారం కూడా వేసేసుకున్నాము. ఒకటి పావు స్పూను వేసానండి.
కలిపేసుకున్నాను కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాము, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పేస్ట్, ఈ పేస్ట్ను కూడా వేసేసుకుందాం. కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ ఇలా వేసుకోవటం వల్ల చక్కగా గ్రేవీగా బాగుంటుందండి కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇందులో పోసుకుంటున్నాను. ఓకే అండి, వాటర్ కొంచెం యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు చిన్న మంట మీద పది నిమిషాల పాటు ఉడికించుకుందాము. కర్రీ అయిపో వచ్చిందండి. కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారా, చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. చిన్న నిమ్మ చెక్కని పిండుకుందామండి. నిమ్మకాయ పిండేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి ఇంట్లో. నేను చేసిన విధానం నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.